ఏడేడు కొండలు దాటి వచ్చాము వెంకన్న. ఏడేడు కొండలు దాటి వచ్చాము వెంకన్న. ఆపద మొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా. ఆపద మ్రొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా. గోవింద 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 శ్రీనివాస గోవింద. గోవింద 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 శ్రీనివాస గోవింద. ఏడేడు కొండలు దాటి వచ్చాము వెంకన్న. ఆపద మ్రొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా. ఆపద మ్రొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా. ప్రతి అడుగు నీతోనే నీ చరణాల వాలితినే. ప్రతి అడుగు నీతోనే నీ చరణాల వాలితినే. తోమాల సేవలు అంది తోడుండు నీవయ్యా. తోమాల సేవలు అంది తోడుండు నీవయ్యా. గోవింద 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 శ్రీనివాస గోవింద. గోవింద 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 శ్రీనివాస గోవింద. ఏడేడు కొండలు దాటి వచ్చాము వెంకన్న. ఆపద మ్రొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా. ఆ శిఖరాన కొలువుండి మాలోనే నువ్వు నిండి కలియుగ దేవుడుగా కాపాడు నీవయ్యా. ఆ శిఖరాన కొలువుండి మాలోనే నువ్వు నిండి కలియుగ దేవుడుగా కాపాడు నీవయ్యా.
గోవింద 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 శ్రీనివాస గోవింద. గోవింద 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 శ్రీనివాస గోవింద. ఏడేడు కొండలు దాటి వచ్చాము వెంకన్న, ఆపద మ్రొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా. ముడుపులు నీకే కట్టాము మొక్కులు తీర్చగ వచ్చాము. అలవేలు మంగతో గూడి అలరించు నీవయ్యా. ముడుపులు నీకే కట్టాము మొక్కులు తీర్చగ వచ్చాము. అలివేలు మంగతో గూడి అలరించు నీవయ్యా. గోవింద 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 శ్రీనివాస గోవింద. గోవింద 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 శ్రీనివాస గోవింద. ఏడేడు కొండలు దాటి వచ్చాము వెంకన్న, ఆపద మ్రొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా. ఆపద మ్రొక్కుల మా స్వామి ఆదుకో నీవయ్యా.